Sri Gayatri children's hospital పురిటి బిడ్డల నుంచి 18 సంవత్సరాల వయసు గల పిల్లలకు అన్ని రకాల వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. Doctor Kothapati Manoj Kumar Reddy, MBBS MD paediatrics hospital నందు అందించు వైద్య సేవలు: పురిటి బిడ్డలకు వైద్య సేవలు, టీకాలు, ఆస్తమా మరియు ఎలర్జీలు, చిన్న పిల్లలకు ఎమర్జెన్సీ ఐసీయూ, వార్మర్స్ మరియు ఇంక్యుబేటర్స్, విష జ్వరాలు, చిన్న పిల్లల్లో శ్వాసకోశ సమస్యలు. శ్రీ గాయత్రి చిల్డ్రన్స్ హాస్పిటల్, చెట్టు కింద బడి ఎదురు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ కింద, కురిచేడు రోడ్, దర్శి.
ఆర్యవైశ్య కుటుంబానికి చెందిన తండ్రి కొడుకులను ఎలాంటి కారణం లేకుండా పోలీస్ స్టేషన్ తీసుకువెళ్లి తీవ్ర స్థాయిలో దాడి చేసిన ఘటన జరిగి 15 రోజులు గడుస్తున్న సంబంధిత ఎస్ఐ వేమనపై ఇప్పటి వరకు ఎలాంటి శాఖపరమైన చర్యలు తీసుకోకపోవటాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు అన్నారాము తీవ్రంగా ఖండించారు. ఘటనపై ముఖ్యమంత్రి, హోంమంత్రి, జిల్లా మంత్రి, జిల్లా శాసనసభ్యులు స్పందించి బాధిత కుటుంబాలను పరామర్శించి అండగా ఉంటామని హామీ ఇచ్చినప్పటికీ 15 రోజులు గడుస్తున్న ఎస్ఐ వేమనపై వేమన్ వీఆర్ పంపటం తప్ప మరే చర్యలు తీసుకోలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి ఎస్ఐ వేమనపై కేసు నమోదు చేసి కఠినమైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని అన్నారాంబాబు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు KV Ramanareddy, Sanikommu Srinivasareddy, Kallam Venkata Subbareddy, G Srinivasulu, Ekkali Seshagiri Rao, Kotturu Ramesh, Kolamari Chennareddy, Sheikh Mastanvali, Sheikh Imtiaz, Venkateswarareddy, Dornala Chinnanarayana Reddy, Sheikh Yasin తదితరులు పాల్గొన్నారు.
2025 సంవత్సరం డిసెంబర్ నెల 24వ తేదీన పొదిలి పట్టణంలో యాదాల అవినాష్ అనేటువంటి ఎరువుల వ్యాపారిని Podili sub inspector of police వారు అకారణంగా ఆయన షాప్ దగ్గర ఆయనపై దాడి చేయడం, ఒక పశువుని కొట్టినట్లుగా తను ఆయన్ని విచక్షణ లేకుండా కొట్టడం, పోలీస్ స్టేషన్కి తీసుకుపోవడం, తన తండ్రికి ఆ విషయం తెలిసి తండ్రి అయినటువంటి కోటేశ్వరరావు గారు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆయన వయసును కూడా గౌరవించకుండా, ఆయన వయసును కూడా పరిగణలోకి తీసుకోకుండా ఆయనను కూడా దూషించి కొట్టడం అనేది జరిగింది. అది జరిగిన తదుపరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ దెబ్బలు తట్టుకోలేక ప్రభుత్వ ఆసుపత్రికి పోతే, ప్రభుత్వ ఆసుపత్రికి పోతారా మీరు, నా మీద కంప్లైంట్ చేస్తారా అని చెప్పేసి సదరు ఎస్ఐ గారు మళ్ళీ అతన్ని తీసుకొని వచ్చి అతన్ని కొట్టడం, రాత్రి 12:30 దాకా ఉంచుకోవడం, ఇవన్నీ కూడా జరిగింది. అకారణంగానే ఇవన్నీ జరిగినాయి. ఆ అబ్బాయికి తగిలినటువంటి దెబ్బలు కూడా పాపం చాలా ఘోరంగా ఉన్నాయని చెప్పేసి అందరికీ తెలుసు. ఒక క్రిమినల్ను, ఒక రౌడీ షీటర్ను, ఒక సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడేటువంటి వ్యక్తినో ఏ రీతికి అయితే థర్డ్ డిగ్రీ లాంటిది పోలీసు అధికారులు వినియోగిస్తారో, అకారణంగా ఒక వ్యాపారస్తుడి మీద అంత దుర్మార్గంగా పాశవికంగా దాడి చేయడం అనేది సమంజసం కాదు. అదే ప్రకారం ఆ విషయం తెలిసిన తదుపరి తెలుగుదేశం పార్టీ జిల్లా నూతనంగా అధ్యక్షుడైనటువంటి కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి గారు, స్థానిక మార్కాపురం శాసనసభ్యులు ఆ ఇంటికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శించి వాళ్ళకి తగిన న్యాయం చేస్తామని చెప్పించినారని మీడియా ద్వారా చూడడం జరిగింది. అదే ప్రకారం 28వ తేదీన నేను ఒక్కడనే ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యుల్ని జరిగిన విషయం తెలుసుకొని నా యొక్క సానుభూతిని వాళ్ళకు తెలియపరిచి బయటకు వచ్చిన తర్వాత మీడియా సోదరులు కూడా కోరినారు, ఏమన్నా దీని గురించి మాట్లాడతారా అని. మాట్లాడలే. కారణం ఏమంటే ఇది రాజకీయంగా దారి తీస్తుంది, ఆ రాజకీయంగా దారి తీయకూడదు అనే ఉద్దేశంతో నేను ఒక్కడనే వాళ్ళ ఇంటికి వెళ్ళిన. మా నాయకులు ఎవరిని కూడా తీసుకొని వెళ్ళలే. ఆ కుటుంబానికి న్యాయం జరగాల, మేము ఆడికి వెళ్ళినామని అంటే ఇది రాజకీయంగా మేమేదో చేస్తున్నామని చెప్పేసి మా మీద వంకబెట్టి వీళ్ళు అసలు విషయాన్ని పక్కదారి పట్టిస్తారు ఈ అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని చెప్పేసి భావనతోటి నేను దాని జోలికి పోకుండా కేవలం నా యొక్క సానుభూతిని వ్యక్తిగతంగా వ్యక్తపరిచి వచ్చేసిన. 29వ తేదీన ఆ జరిగినటువంటి అమానుషమైనటువంటి దాడిని నిరసిస్తూ, ఖండిస్తూ ఆ కులాన్ని, ఆర్యవైశ్య కులానికి చెందినటువంటి యావత్ సోదరులు సోదరిమణులు పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ధర్నా ఏర్పాటు చేసుకోవడం, దానికి మద్దతుగా ఆ ధర్నాలో కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా అన్ని వ్యాపార సంస్థలకు చెందిన వారు కూడా మద్దతు తెలిపి వాళ్ళు కూడా ఆ రోజు బంద్ను పాటించి వాళ్ళ దుకాణాలన్నీ కూడా మూసి ధర్నా కార్యక్రమం చేపట్టి ఇక్కడ గౌరవ తహసీల్దార్ గారికి, గౌరవ సిఐ గారికి, అలాగే ఒంగోలు వెళ్ళి ప్రకాశం జిల్లా ఎస్పీ గారికి కూడా వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మీడియాలో చూసిన నేను దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు, ఈ జిల్లాకు చెందినటువంటి సాంఘిక శాఖ మంత్రి గారు, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు అందరూ కూడా మేము మద్దతుగా ఉన్నాం, నీకు ఎలాంటి ఇబ్బంది లేదు, నీకు మీ కుటుంబానికి న్యాయం చేస్తాం, ఆ తప్పు చేసినటువంటి, పొరపాటు చేసినటువంటి అధికారి మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పినట్టుగా మీడియాలో చూసినాం.
సంతోషపడిన కారణం ఏంటంటే, ఒక వ్యాపార వర్గానికి చెందినటువంటి వ్యక్తిని పోలీస్ అధికారి విచక్షణారహితంగా ప్రవర్తించిన దానికి ఇంతమంది మద్దతు తెలిపినారు. చాలా సంతోషం. ఇది ముఖ్యమంత్రి గారి స్థాయిలో పోయింది. స్వయానా హోమ్ మినిస్టర్ గారే ఆ బాధితులతో మాట్లాడినారు. వాళ్ళకు న్యాయం జరుగుతుంది. నేను ముందు తీసుకున్న నిర్ణయము మంచి నిర్ణయమే. నేను వ్యక్తిగతంగానే పోయినా, ఇది పార్టీలో పోయింటే వంకబెట్టి ఉండేవాళ్ళు. అది లేకుండా పోయినాం కాబట్టి ఆ కుటుంబానికి, ఆ బాధితులకు ఇబ్బంది లేకుండా న్యాయం జరుగుతుందిలే అని చెప్పేసి నేను భావించిన. అదే రోజు ఆ అవినాష్ తండ్రి గారు అయినటువంటి కోటేశ్వరరావు గారు చెప్తా ఉన్నారు, నేను ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు పార్టీ టేక్ ఓవర్ చేసినా కూడా నేను అదే పార్టీలో ఉన్నా, నేను ఆ పార్టీ సానుభూతి పరుణ్ణి. నాకు ఈ రీతిగా అన్యాయం జరిగిన దానికి ఇంతమంది పెద్దలు నాకు నా కుటుంబానికి అండగా ఉన్నందుకు నేను చాలా సంతోషపడతా ఉన్నాను. దీనన్నిటికి కూడా నేను చాలా ఆనందపడుతున్నానని చెప్పేసి పాపం ఆయన ఆనందాన్ని వ్యక్తపరిచినాడు. ఎంత ఆనందం అంటే ఆయన కుమారుడు అప్పటి వరకు పడ్డటువంటి దెబ్బలు తిన్నటువంటి గాయాలకు మర్చిపోయినాడు, ఆ అవమానాన్ని మర్చిపోయినాడు, సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే పార్టీ అంతా కూడా నాకు అండగా ఉంది, నేను పార్టీని కనిపెట్టుకున్నందుకు అని చెప్పేసి భావంతో ఆ సంతోషం అంతటితో ఆగలే. ఆయన సంతోషం ఎంత పెరిగిపోయిందంటే, స్థానికంగా ఉన్నటువంటి ఒక లీడరు నాకు అండగా నిలబడ్డాడు, ఆ అండగా నిలబడ్డందువల్లనే నాకు ఇన్ని జరిగినాయి అని చెప్పేసి కూడా మాట్లాడిండు పాపం. ఎందుకంటే అప్పటి వరకు ఆయన కులం మొత్తము పార్టీలకు అతీతంగా అండగున్న విషయం మర్చిపోయిండు. అలాగే వ్యాపార వర్గాలు పార్టీలకు సంబంధం లేకుండా అందరూ అండగా ఉన్నది కూడా మర్చిపోయి ఏ ఒక్క వ్యక్తి ఇవన్నీ కూడా చేసినట్టుగా కూడా సంతోషపడ్డాడు. సరే, ఏదైతేనే మా కుటుంబానికి న్యాయం జరిగింది కదా అని చెప్పేసి నేను కూడా భావించడం జరిగింది. కానీ ఈ రోజుకి 15 రోజులైంది. 15 రోజులైతే ఇవాళకి అతిగతి లేదు. ఈరోజు ఆ మంత్రులు ఏమైనరు, ఎమ్మెల్యేలు ఏమైనరు, ముఖ్యమంత్రి గారు ఏమైనరు అర్థమే కాకుండా ఉంది. ఏంది ఇది? ఇది ఏమన్నా ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నియంత్రిత రాజ్యంలో ఉన్నామా, లేకపోతే ఇంక దేంట్లో ఉన్నామో మాకైతే అర్థం కావడం లే. అంతటితో ఆగకుండా బాధ్యత కలిగినటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఒక సాంఘిక సంక్షేమ మంత్రిగా ఉన్నటువంటి మంత్రివర్యులు మళ్ళా మా మీద బురదేస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో ఇది రాజకీయం చేస్తూ ఉన్నారు, ఈ రాజకీయం చేసేదానికి ఎన్ని చేస్తూ ఉన్నారు, మా ముఖ్యమంత్రి గారు, మా హోమ్ మినిస్టర్ గారు, మేము ఆ కుటుంబానికి అండగా ఉన్నాం, న్యాయం చేస్తామని. ఏం చేసినారు 15 రోజుల నుండి? మీకు దెబ్బలు తిన్న వ్యక్తి దెబ్బలు తిని కూడా అవమానపడి కూడా నేను గర్వంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తనని చెప్పుకుంటుంటే కూడా మీకు కనీసం మానవత్వం ఉందా? కనీసం మానవత్వం ఉంటే మామూలుగా పశువును బాధినట్టుగా ఆ రీతిగా బాధిండే మీ ఆయన ఎస్ఐ గారు, దాని మీద చర్యలు తీసుకోరా? మా పార్టీ వాళ్ళకైతే మేము మమ్మల్ని కొడతారు, మా మీదనే తప్పుడు కేసులు పెడతారు. మీ నాయకుడిని మీ కార్యకర్తకు అన్యాయం జరిగినా కూడా మీరు చేసే న్యాయం ఇదేనా?
అతను పాపం అంత గర్వంగా చెప్పుకుంటుంటే కూడా 15 రోజులైతే ఒక ముఖ్యమంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు, మీరు శాసనసభ్యులు ఇంతమంది మేము అండగా ఉన్నామన్నదే ఏం చేసినారు ఇప్పటి వరకు? 15 రోజులైతే అవినాష్ తప్పు అయ్యే మాట అయితే అవినాష్ మీదన్న కేసు పెట్టి ఉండాలా, లేదా ఎస్ఐ గారిది తప్పు అయింటే ఎస్ఐ గారి మీదన్న కేసు పెట్టి ఉండాలా? మాట్లాడితే విఆర్ పిలిచినామంటారు. విఆర్ ఏమన్నా పనిష్మెంటా? విఆర్ ఏమన్నా మొత్తం శాసిస్తుందా? ఇది మరి సమంజసం కాదు మీకు. మీరు ఈ రీతిగా ఇంత దుర్మార్గంగా జరిగితే కూడా పట్టించుకోలేదంటే మీ ప్రభుత్వము, మీరు ఆర్యవైశ్యుల మీద మీకున్నటువంటి చులకన భావన ఎంత మేరకుందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అదే ఇంకొకరికి ఇంకొకరికి జరిగి ఉండే మాట అయితే ఈ రీతికి ఉండేదా? 15 రోజులైతే ఒక ముఖ్యమంత్రి గారు దీంట్లో జోక్యం చేసుకొని తీవ్రంగా ఆయన సీరియస్గా ఉన్నాడని చెప్పేసి స్క్రోలింగ్ వస్తుంది, మీరు చెప్తారు, అందరూ చెప్తారు. ఏది మీరు చేసిన న్యాయము? ఆ బాధితుడికి జరిగినటువంటి న్యాయం ఏంది? ఇది ఏమాత్రం సమంజసం కాదు. మేము రాజకీయంగా జరగకూడదు, ఎన్ని ఏదో జరిగినాయి, మీరే సవరిస్తారు. ఎవరికైతే తప్పు చేసినారో ఆ తప్పు చేసినటువంటి వ్యక్తిని శిక్షిస్తారు, ఆ దెబ్బతిన్నటువంటి వ్యక్తులకి న్యాయం చేస్తారు, వాళ్ళ గౌరవాన్ని కాపాడతారని చెప్పేసి భావించినాం. ఏం మీరు చేసింది? వందల మంది రోడ్డెక్కి ధర్నా చేసి కులాలకు అతీతంగా, వ్యాపార వర్గాలన్నీ కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా ముందుకెళ్ళి న్యాయం చేయమంటే కూడా చేయలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్న మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి, మా పార్టీ గురించి మాట్లాడే హక్కు, అర్హత మీకు లేదు అని చెప్పేసి వివరిస్తూ ఉన్నా. అలాగే ఆర్యవైశ్య కులానికి చెందినటువంటి పెద్దలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈ రాష్ట్రంలో మీ మీ భావాల ప్రకారం ఎవరైనా, ఏ వ్యక్తులైనా, ఏ కులం వాళ్ళైనా మీ ఆలోచన విధానం ప్రకారము మీకు ఎవరికి కావాలంటే వాళ్ళకు ఓటు వేసుకునేటువంటి స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉన్నింది. ప్రతి ఒక్కరిలాగే ఆర్యవైశ్యులకు కూడా ఉన్నింది. కానీ మొదటి నుండి కూడా ఆర్యవైశ్యులు ఎందుకో తెలుగుదేశం పార్టీ అంటే అభిమానం ఎక్కువ చూపిస్తారు. అది మీ ఇష్టం, మేము కాదంటంలే. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు ఆదరించింది తక్కువ పర్సెంట్ ఉన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల పరిపాలనలో ఆర్యవైశ్యులకు ఇంత నీచంగా, ఇంత ఘోరంగా, దుర్మార్గంగా జరగలేదు. జరిగితే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. ఆయన తరఫున ఉన్నటువంటి బాధ్యులు, ఆయన తరఫున ప్రతినిధులుగా ఉన్నటువంటి మేము కూడా ఏ రోజు కూడా ఉపేక్షించలే. గమనించండి, మీకు ఎవరు మేలు చేస్తున్నారు, ఎవరి ద్వారా మీరు గౌరవం పొందినారు, పొందుతున్నారు, ఎవరి ద్వారా మీకు అన్యాయం జరిగిందో దయచేసి గమనించండి. ఒక podili గురించే కాదు నేను మాట్లాడేది, అన్ని విషయాలు కూడా బేరీజు వేసుకోండి, మంచిని ఆదరించండి. మీ మీ భావాలు మీకు ఉంటే ఉండొచ్చు, మంచిని ఆదరించడం అనేది బాగుంటుంది. అలాగే మార్కాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరి సోదరులకు కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, చిన్న సంఖ్యాపరంగా ఉన్నటువంటి కులాలకు ఇచ్చేటువంటి సీట్లు రాష్ట్రంలో ఎక్కడైతే ఆ సంబంధిత వ్యక్తికి సంబంధించినటువంటి కులాలకు చెందిన ఓట్లు ఎక్కువ ఉంటాయో, చెప్పుకోదగిన స్థానంలో ఉంటాయో అక్కడ ఇస్తారు. ఎందుకంటే సంఖ్యాపరంగా ప్రతి గవర్నమెంట్లో కూడా లేదా ప్రతి పార్టీలో కూడా అన్ని కులాలను కలుపుకొని పోవాలన్నటువంటి భావాలతోటి ఎందుకు ఇస్తారు? అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలు ఆడ రాష్ట్రం మొత్తం మీద కూడా ఎక్కడ ఇవ్వలేదు కాబట్టి ఏళ్ల మీద లెక్కేసినట్టుగా రాష్ట్రం మొత్తం మీద 1, 2, 3, 4 ఆ సంఖ్య ఇస్తుంటారు కాబట్టి వాళ్ళు పార్టీలకు అతీతంగా ఆదరిస్తారన్నటువంటి భావంతో, అదే భావంతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నన్ను ఇక్కడికి పంపించినారు. సరే, మీ మీ భావాల ప్రకారము మీ మీ ఇది ప్రకారం మీరు ఓట్లు వేసుకున్నారు, మేము దాన్ని తప్పు పట్టడం లేదు. కానీ గతంలో కన్నా మిన్నగా మన ఇళ్ళల్లో పేరంటం జరిగితే బొట్టు పెట్టి కుంకుమ భరణ తీసుకుపోయి బొట్టు పెట్టి పేరంటానికి పిలిచినట్టుగా పిలుచుకొని వచ్చి ఓట్లు వేయించినారు. నేనేం అట్లాగే నేను అన్నారాంబాబు ఓడిపోయిన తర్వాత పాపం కొబ్బరికాయలు కొట్టి వచ్చినారు. సంతోషం, మీకు ఆ పార్టీ మీద ఆ నాయకుల మీద మీకు అంత అభిమానం ఉండింది, మేము కాదంటం లేదు. కానీ గతంలో ఆ రీతిగా చేయలేదే. ఈరోజే అన్నారాంబాబు వస్తే ఈ రీతిగా చేసినారే. ఈ రీతిగా చేస్తే అన్నారాంబాబు ఏమన్నా మీ ఆ కులానికి ఏమన్నా మచ్చ తెచ్చినాడా? ఏమన్నా రాజకీయంగా అన్నారాంబాబు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినాడా? మీ పక్క నియోజకవర్గంలోనే 2 దఫాలు గిద్దలూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి శాసనసభ్యుడిగా గెలిచినాడే. ఏమన్నా కులానికి మచ్చ తెచ్చినాడా? సమాజానికి ఏమన్నా నష్టం కలిగించే వ్యక్తి అన్నారాంబాబు? అవన్నీ కూడా గమనించుకోకుండా మీరు చేసినారు. చేసిన దానికి కూడా ఇబ్బంది ఏం లేదు, మీ మీ భావాల ప్రకారం చేసిండ్రు. ఇంత సంఘటన జరిగినప్పుడు మీరు ఈ పార్టీని ఇంత ఆదరించినప్పుడు ఇంత దుర్మార్గంగా ఈ కులానికి చెందినటువంటి వ్యక్తిని ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వంలో మీరు గెలిపించుకున్నటువంటి ప్రభుత్వంలో మీరు గెలిపించుకున్నటువంటి నాయకులు ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో ఇంత దుర్మార్గం జరిగితే మీరు ఎందుకు గాను మీరు ఆలోచన చేయరు? దయచేసి ఆలోచన చేయండి, ఇప్పటికైనా తెలుసుకోండి ఎవరు ఏ రీతిగా ఉంటారు, ఎవరు మీ ఓట్లను పొంది నాయకులైన తర్వాత ఈ రీతిగా ప్రవర్తిస్తారనేది కూడా తెలుసుకోండి. రాష్ట్ర దగ్గర నుంచి జిల్లా దగ్గర నుండి నియోజకవర్గం కూడా ప్రతి ఒక్కళ్ళు గమనించుకోండి. ఏ ఒక్కరికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అది ఎంత ఏ కులమైనా అండగా నిలబడింది, అండగా నిలబడింది. కానీ ఈరోజు మీ ఓట్లతోటి అధికారంలోకి వచ్చినటువంటి వీళ్ళు మీకింత దుర్మార్గం జరిగితే 15 రోజులైనా కూడా ఈ రోజుటి వరకు కూడా ఆ అబ్బాయికి ఆ కుటుంబానికి న్యాయం చేయలేదంటే ఆలోచన చేయండి. మీరేదో ఒక నాయకుడు ఉన్నాడు, ఆ నాయకుడు చెప్పిన ప్రకారం నడుచుకుంటాం, ఆ నాయకుడు చెప్పిందే వేదం అంటే మిమ్మల్ని అందరినీ తాకట్టు పెడుతున్నారు ఈ నాయకులు అనేది కూడా గమనించుకోండి.
గమనించుకోవడం ద్వారా వాస్తవాలు తెలుసుకొని ఎంత అన్యాయం జరుగుతుందో గమనించి దాని ద్వారా ముందుకు పోండి అని చెప్పేసి వాళ్ళకు కూడా నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేనేం నిష్ఠూరం మాట్లాడడంలే. మీరు గతంలో అట్నే కొబ్బరికాయలు కొట్టింటే నాకేం బాధలే, అట్నే బొట్టు పెట్టి పేరంటాలో పిలిచినట్టు పిలిచి అన్నారాంబాబును ఓడించినట్టుగానే గతంలో కూడా మీరు అదే ప్రకారం చేసింటే బాధ లేదు. కానీ ఇవాళ అన్నారాంబాబు వచ్చేటప్పటికే మీకు ఇంత ఎందుకు ఇదైందో నాకైతే అర్థం కాల. మీ ఇష్టం అది, దానికేం అభ్యంతరం లే. కానీ ఈ రోజుటికైనా కానీ ఇంతమంది మీరు వందల సంఖ్యలో వేలాదిగా రోడ్డెక్కినా కూడా 15 రోజులైతే కూడా 10 గంటల ఒక గంట సేపట్లో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాన్ని 15 రోజులైతే కూడా మీరు ధర్నా చేసి ఇప్పటికీ 10 రోజులైతే కూడా ఏమీ జరగలేదు అంటే ఎంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం ఉందో ఆలోచన చేసుకోండి అని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఫైనల్గా చెప్తా ఉన్నా, ఇప్పటి వరకు మేము రాజకీయంగా మాట్లాడలేదు ఈ అవినాష్, యాదాల అవినాష్ వాళ్ళ తండ్రి గారి మీద జరిగినటువంటి విషయాన్ని. ఇప్పటికైనా మీరు సంబంధిత అధికారులతో మాట్లాడి ముఖ్యమంత్రి గారి స్థాయిలో దృష్టి పెట్టిండ్రు కాబట్టి వెంటనే అవినాష్ది తప్పుంటే అవినాష్ మీద కేసు కట్టేయండి, లేదా ఎస్ఐ గారిది తప్పుంటే కేసు రిజిస్టర్ చేసి శాఖాపరమైనటువంటి చర్యలు ఎస్ఐ గారి మీద తీసుకోండి. ఈ రెండు మీరు చేయని పరిస్థితుల్లో మీరు ఏదైతే ఇప్పటి వరకు మేము గమ్మునున్న వాళ్ళని మీరు ముళ్ళు గర్ర పెట్టుకొని వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు అన్నారో ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా నిలబడేదానికి, అటువంటి కుటుంబాలకు ఎక్కడైనా అన్యాయం జరిగితే ప్రశ్నించేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. దయచేసి అంతవరకు తెచ్చుకోవద్దు అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.